Siddipet ప్రజలందరికీ ఒక సర్ప్రైజ్. డిసెంబర్ మూడు తారీఖు వరకు కనబడ్డ ఒక వ్యక్తి మళ్ళీ నెల రోజులు కనబడలేదు. అట్లాంటి వ్యక్తిని మళ్ళీ పట్టుకున్నాం మనం. ఆయనే చక్రధర్ గౌడ్. నమస్తే చక్రధర్ గౌడ్ గారు.
నమస్తే.
ఎక్కడ వారి పేరు ఇన్ని రోజులు
మీకు కనిపిస్తలేను అంతే, మీడియాకి కనిపిస్తలేను,
మీడియా కాదు, సిద్దిపేట ప్రజలకు కూడా కనిపిస్తలేరు.
కనిపిస్తున్నా ఎక్కువ అంటే మూమెంట్ తక్కువ చేసిన, కొద్దిగా వేరే వర్క్లో ఉండుండి.
ఎందుకు ఓటమికి ఏమైనా నిరాశ అయిందిరా లేకపోతే?
మొన్నటిదా గెలుపోవటంలో అవన్నీ దైవాధీనాలు, అవన్నీ వెరీ కామన్. ఎలక్షన్స్లో ఏమన్నా నేను ఏమన్నా పదేళ్ళ కిందటి పొలిటీషియన్, మంచి మంచోళ్ళే కొట్టుకపోయారు మొన్నటి ఎలక్షన్స్లో. నేను అంత కొడితే తొమ్మిది పది రోజుల ప్రచారం నాది.
అంటే పక్క పోవడానికి పెద్ద గాయమైంది కదా అని నువ్వు సంబరపడుతున్నావు, చిన్న గాయం.
లేదు లేదు, గాయాలు అనేటివి కామన్, యుద్ధ బరిలో దిగినప్పుడు అది వెరీ కామన్. కానీ పది రోజుల ప్రచారమే కదా, అనుకోకుండా బీజేపీ టికెట్ ఇవ్వకపోవడం, బీఎస్పీలోకి రావడం, ప్రచారానికి అడ్డంకులు సృష్టించడం ఎన్నో జరిగినాయి.
ఓకే, అవన్నీ ప్రజలు చూసిర్రు. అంటే ఈ ఓటమి తర్వాత మీరు చెప్పినట్టుగా హేమ హేమలు కొట్టుకపోయారు, వాళ్ళందరూ ఓడిపోయిన తర్వాత ప్రజల్లో ఉన్నారు, యాక్టివిటీస్ చేస్తున్నారు. మీరు నెల రోజులు కనబడలే, ఎక్కడ పోయారని అడుగుతున్నా.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో నేను గమనించింది ఏంటంటే కౌంటింగ్ ప్రక్రియలో చాలా లొసుగులు ఉన్నాయి.
ఓకే
నా మనుషుల్ని రానియకపోవడం లాంటివి, అక్కడ అంతా ఒక సస్పీషియస్ యాక్టివిటీ జరిగింది.
ఓకే
దీనిపైన నేను ఇమ్మీడియట్గా హైకోర్టుకి వెళ్ళి అఫిడవిట్ని సమర్పించిన. ఏది ఇప్పుడు ఎవరైతే అభ్యర్థి గెలిచిండో ఆయన తప్పుల తడుకున్నది, అది అలా తప్పులు ఉన్నాయి కాబట్టి తప్పులు అని చెప్పిన, లేకపోతే తప్పు లేకపోతే కోర్టు తప్పు లేదని చెప్తారు కదా. ఇప్పుడు అప్పీల్ చేయడం అయితే నా బాధ్యత.
ఓకే.
దానిలో తప్పులు ఉన్నాయి, పలానా పలానా ఆస్తులు అక్రమాస్తులు ఉన్నాయి, చూపించలేదు, అలా కొడుకు పేరు పెట్టలేదు, దానిలో ఇక చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ ఇక్కడ చెప్పొద్దు. అదంతా కోర్టుకు సమర్పించడం జరిగింది. మనం గురువారం సమర్పించిన వాళ్ళు కూడా స్వీకరించారు. అది కాకుండా రిగ్గింగ్ జరిగింది అని నేను ఆరోపించిన.
ఓకే
ఓడిపోయిండు అంటే ఇప్పుడు నేను నా పదిహేడు వేలు ఓట్లండి చెప్తే ఎవడు కొట్లాడాలి?
okay okay
నియర్ బై సెకండ్ పొజిషన్లో ఉన్నాడు కొట్లాడాలి. ఫోర్త్ ఇదండి ఫోర్త్ ప్లేస్లో ఉన్నా.
అదే మా క్వశ్చన్ కూడా.
నన్ను ఇప్పుడు ఎమ్మెల్యే చేసేది అయితే లేదు.
ఓకే.
కానీ ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పు కోసం నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావని కాదు, నువ్వు దాని మీద ఫైట్ చేస్తున్నావు లేదా ఇంపార్టెంట్. ఇన్ని రోజులు లక్ష మెజారిటీ లక్ష మెజారిటీ అంటే నాకు అర్థం కాలేదు ఎట్లొచ్చిందో. వీళ్ళకు వీళ్ళే రిగ్గింగ్ చేసుకొని అధికారులందరినీ కొనేసి అన్ని పార్టీలను డమ్మీ చేసి ఇన్ని రోజులు వీళ్ళు ప్రయత్నం చేశారు.
ఓకే.
కానీ చక్రధర్ని డమ్మీ చేయలేరు కదా.
ఓకే.
చక్రధర్ ఉత్తి ఉన్నప్పుడు కొట్లాడిండు, బీజేపీ ఉన్నప్పుడు కొట్లాడిండు, బీఎస్పీ ఉన్నప్పుడు కొట్లాడిండు, మరి ఎప్పుడు కొట్లాడినా ఒకరి మీదే కొట్లాడినా. అయితే ఇప్పుడు గవర్నమెంట్ పడిపోయింది కదా, అంత అయిపోయింది కదా అని జనం అనుకుంటే కాదు కదా, చేసే పాపాలు ఏడిపోతాయండి, కర్మఫలితం అనుభవించాలి కదా. కాళేశ్వరం కూలిస్తేవి సరే, కాళేశ్వరం అంటే స్టేట్ టాపిక్ అంటారు.
ఓకే.
మరి మా ఊర్లో కొన్ని వేల ఎకరాలు ఇలా మిట్టపెల్లోళ్ళు పోయి ఆడ కూర్చొని ధర్నా చేసిరు.
అది ఆరు నెలల ముందటే నేను మాట్లాడినా, మీకు తెలుసా? దాని వెనుక స్ఫూర్తి, దాని వెనుక బలం, నేను నిలబడ్డా. మనం ఒక ఫోర్స్ ఇచ్చినాం కాబట్టి వాళ్ళు పోయి ఎప్పుడైనా ఎమ్మెల్యే ఇంటికాడ ధర్నాలు చూసిరా అండి?
ఓకే.
కొత్తగా విప్లవం వచ్చిందా లేదా? అంటే ఎవడో ఒకడైతే మొదలు పెట్టాలి కదా.
ఓకే.
నాకు సాధ్యమైన కాడికి నేను మొదలు పెట్టిన.
రిగ్గింగ్ లాంటి ఇట్లాంటి అలిగేషన్స్ అనేవి అన్ని కామన్ థింగ్,
ఇట్లా కామన్ అనే వరకే మీరు వినండి, ఈ కామన్ అనే వరకే ఇన్ని తప్పులు జరుగుతున్నాయి. అడ్డమైన వాడల్లా గద్దెక్కుతుండు వాడు, మన ఈ మీద అంటాడు. ఎట్లా కామన్ అండి? నాకు అర్థమై అట్లేదు. అది కామన్ కాదు, ఖచ్చితంగా దాన్ని ప్రూఫ్ చేస్తా. నా దగ్గర నేను శాంపిల్ చెప్తా. నూట డెబ్బై నెంబర్ బూత్ లో నూట డెబ్బై నెంబర్ బూత్ లో రెండు వందల తొమ్మిది వందల ఇరవై నాలుగు నైన్ ట్వంటీ ఫోర్ ఓట్స్ పడ్డాయి అని వాళ్ళు చెప్తారు. నైన్ ట్వంటీ రికార్డు బుక్ లో ఉంది.
ఓకే.
నాలుగు ఓట్లు ఎవడమ్మా మొగుడు వచ్చేసిండు అని అడుగుతున్నా. ఆ నాలుగు ఓట్లు కాదు, ఒక్క ఓటైనా చేస్తున్నా, ప్రూవ్ చేయకపో ఒక్కటండి, పబ్బం గడపనీకో అది చేయనీకో నాకేం టైంపాస్కి ఏం పనులేం లేక కాదు, కానీ నేను ప్రజల కోసం కొట్లాడతా.
అవన్నీ ప్రూవ్ చేస్తావా అని నేను అడుగుతున్నా. అంటే జనాలు ఏదో పబ్బం గడపడానికి మీరేదో
నాకు ఒక్కటే, నా దగ్గర ఎవిడెన్స్ లేనిది అవలాగాల లెక్క మాట్లాడా నేను. నా దగ్గర ప్రూఫ్ ఉంది. నేను ప్రూఫ్ ఏందండి, ఆడ ఆ రోజు పోలింగ్ బూత్ల ఆఫీసర్ రాసిచ్చిండు, పేపర్లో రాసిచ్చిండు. ఆ వన్ టౌన్ సిఐ కూడా ఉన్నాడు, బిఏ బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు, కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నాడు.
ఏమని? ఓకే.
ఒకవేళ నాలుగు ఓట్ల తేడాతో ఎవరైనా గెలుపోవటంలోకి సంబంధించిన వ్యవహారమే అయితే ఇక్కడ పోలింగ్ బూత్లో మళ్ళీ పోలింగ్ నిర్వహిస్తామని రాసిచ్చిండు.
ఓకే.
అలా ఎలా మాట్లాడతారు? రిగ్గింగ్ is very common అని.
ఆ నాలుగు ఓట్ల దగ్గర ఆ నాలుగు ఓట్ల దగ్గర దాకా కూడా ఎవరు పోలేకపోయారు కదా.
అది తప్పు మాట. ఒక్క ఓటైనా కొట్లాడతాం. దొంగ ఓటు దొంగ ఓటే. ఈ దేశంలో ఈ దేశంలో ఒక్క రూపాయి కోసం సుప్రీంకోర్టు పోయి గెలుచుకొని వచ్చిండు ఒకడు, ఒక రూపాయి కోసం. మరి ఒక ఓటు కోసం ఎందుకు కొట్లాడద్దు? ఒక ఓటు అంటే అంత ఈజీ కాదు. ఇంకొకటి చెప్తా, చాలా మంది ఇక్కడ లేనే లేరు, వాళ్ళు ఓట్లు పడ్డాయి. ఆ రికార్డు తీసుకొచ్చిన వాడు ఎక్కడున్నాడు, వాని ప్రజెన్స్ ఎక్కడో ఉంది బెంగళూరులో, ఇక్కడ ఓటు ఎట్లా పడ్డది?
ఓకే.
ఇవన్నీ చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఇవన్నీ చెప్పారు. ఒకటి గెలిచిండు కాబట్టి ఓడిండు కాబట్టి ఇవన్నీ trending, ఈ చిల్లర మాటలే బంద్ చేయాలి. గెలిచిండు ఓటిండు కాదు, ప్రజలు ఒకడు కొట్లాడుతున్నప్పుడు ప్రతిపక్షం ఓడైతుంటాడు, వాడి దిక్కు నిలబడాలి. ఇలా సిద్దిపేటలో ఇంకా కూడా ఇది రౌడిజం నడుస్తుంది.
ఓకే.
కలెక్టర్ ఆయనకే సపోర్ట్, ఎంఆర్ఓ ఆయనకే సపోర్టు, ఆర్డీఓ ఆయనకే సపోర్టు, ప్రతి ఒక్కరు ఆయనకే సపోర్టు.
ఓకే.
ఈ సపోర్టు సంక్రాంతి తర్వాత సపోర్ట్ పండు అవుతుంది. ఇవన్నీ ఏం లేవు.
మీరు మీరు పండుగ గురించి మీరు పండుగ గురించి చక్కెర కూడా నేను ఏమంటున్నా, ఇంకొక ప్రశ్న కూడా, మీరు సపోటా పండు అన్నట్టుగానే మీరు కష్టపడి ఆ సపోటా పండు తెంపుకొచ్చినా అది మీరు తినలేరని తెలిసి కూడా మీరు ఎందుకు పోరాటం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
ఇన్ని రోజులు ఒకటి చక్రధర్ ఇక్కడికి పోయిండు అనే కదా మీరు అడిగే ప్రశ్న. ఇప్పుడు ఒక్కొక్కటి ఈ సమాజంలో ఎవడు కొట్లాడినా వాడు ఎంజాయ్ చేయలే, వాడు ఎంజాయ్ చేయలే, ఒక్కడే ఎంజాయ్ చేసిండు.
నేను నా క్వశ్చన్ మీకు అర్థమైంది అనుకుంటా. మీరు మీరు ఇక్కడికి ఓకే ఓకే
జనం అంతా వస్తే ఈ మంత్రి ఎంజాయ్ చేసిండు, పన్నెండు వందల మంది పోరగాళ్ళు వస్తే ఈ మంత్రి ఎంజాయ్ చేసిండు. ఈయన ఇంట్లో వాడు కావాలి, కల్వకుంట్ల కల్వకుంట్లో ఇంట్లో వాడు కావాలంటే వీళ్ళు ఉద్యమమే చేయలే. ఉద్యమం నిజంగా చేసినాడు, మాలకి కష్టపడ్డాడు, జైలుకు పోయిండు.
ఓకే.
మరి బీజేపీ ఒక కేసు పెట్టి జైలు ఎందుకు వేయలే? ఇవంతా ఒక హైడ్రామా అండి. నిజంగా కష్టపడ్డాం కాబట్టి ప్రజలు గుర్తించారు. మీకు ఒకటే, అతని మీద ఎన్ ఎన్నికల పిటిషన్ వేయడం అంటే ఎలక్షన్ పిటిషన్ అనేది ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఎవడన్నా ధైర్యం చేసిండా? ఎవడన్నా ధైర్యం చేసిండా? మరి చక్రధర్ ఎందుకు ఫైట్ చేస్తుండు? లీగల్ ఫైట్ చాలా కష్టం అండి, అంత ఈజీ కాదు. కోర్టు చుట్టూ తిరగాలి, లాయర్ల చుట్టూ తిరగాలి. నాకేమొస్తుంది ఇప్పుడు?
అంటే మీరు అంతా ఫ్రీ ఉన్నారు.
ఒకవేళ ఆయనని అనర్హుడుగా ప్రకటించిన రెండో పర్సన్ కాంగ్రెస్లో ఉన్నాడే కదా ఎమ్మెల్యే అయ్యేది, నేనైతే కాదు కదా.
ఎస్.
మరి ఎందుకోసం కొట్లాడుతున్నా? వాళ్ళంతా సైలెంట్ ఉన్నా ఎందుకు కొట్లాడుతున్నా అంటే నాకు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతారని కాదు, అసలు ఎక్కడ ఫ్రాడ్ జరిగింది అనేది నా ప్రశ్న. దానికోసం నేను కొట్లాడతా. రెస్పాన్సిబుల్ సిటిజన్ కాబట్టి, సిద్దిపేట నన్ను నమ్ముకున్నారు కాబట్టి, ఏడ చూడు చక్రధర్ నీకు ఓటేసినా మా ఓట్లు ఏవని అడుగుతారు. అవి దేవులాడే పనులు ఉన్నా నేను, దొరికితే వస్తాయి, దొరకకపోతే పర్వాలేదు. ప్రయత్నించిన వాళ్ళ తిట్టాల్సిన అవసరం లేదు కదా.
అంటే ఇది ఎక్కడో పర్సనల్ గడ్జి లాగాను. అంటే హరీష్ రావు మీద మీరు ఏమంటున్నారు, ఒక దాంట్లో కాకపోతే ఒక దాంట్లో మా పోరాటం అయితే ఆపలేదు, ఎన్ని పార్టీలు మారినా టార్గెట్ ఒక్కటే అని చెప్తున్నారు. ఎక్కడో పర్సనల్ గడ్జి లాగా అనిపిస్తుంది. దీనివల్ల ప్రజలకు అల్టిమేట్గా ఒరిగేది ఏంది అని అంటున్నాను నేను.
ఒరిగి ఎందుకు ఒరగదు? ఎందుకు ఒరగదు?
ఏం జరు ఏం జరుగుతుంది? ఓకే, డిస్క్వాలిఫై అయ్యిండు హరీష్ రావు, ఏం జరుగుతుంది?
నరకాసు చెప్తేనండి, రావణాసురుడు వచ్చి మన ఇంట్లో ఆడపిల్లని గుంజలే, ఎక్కడో సీతని ఇబ్బంది పెట్టిండని కదా మనం ఇప్పటికి ఊళ్ళలో కాలుతలేమా? కాలుతున్నామా లేదా? ఎందుకు కాలుస్తున్నావు నువ్వు? ఈడ దుర్మార్గం ఎక్కడ జరిగినా దుర్మార్గమే.
ఓకే.
పన్నెండు వందల మంది కూడా నా కుటుంబ సభ్యులే కదా. కాళేశ్వరం కూడా నా పైసలు లేవా? ఏడు కోట్ల అప్పు చేసినాం, దాంట్లో నా ఏడు లక్షల కోట్ల అప్పు చేసినాం, దాంట్లో నేను కట్టాల్సిన బాధ్యత లేదా? ఆయన నన్ను నా ట్యాక్స్ సరిగా కట్టాడు, నేను కరెక్ట్గా కడతా, నాకే బాధ, నేనే కట్టాలి ట్యాక్స్.
ఓకే.
వీళ్ళు చేసిన అడ్డమైన పాపాలకి నాలాంటి ట్యాక్స్ పేర్లతోటి ఉన్నది. ఉన్నోడు కట్టాడు, లేనోడు కట్టాడు, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళే కడతారు. కాబట్టి ఇట్లాంటి తప్పులు జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తా. ఎలక్షన్స్లో జరిగిన దానికి ఏడాదికి వస్తుందా రెండేళ్ళకి వస్తుందా కాదు, న్యాయం ఎప్పటికి జరిగినా న్యాయం జరిగితే చాలు.
చిన్న క్యూరియాసిటీ అడుగుతున్నా, మీరు ఈ లీగల్ ఫైట్లో మీకు అంటే మీకు పాయింట్స్ ఉన్నాయా నిజంగా? అంటే అంత సీనియర్ వ్యక్తి, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, ఆయన మిస్టేక్స్ చేశాడంటే మీరు ఎట్లా అసలు ఆ యాంగిల్ ఎట్లా?
సీనియర్లే సీనియర్లే ఇప్పుడు సీనియర్ల మనం ఫీల్ అయ్యి రాజకీయంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళే తప్పులు చేస్తారు. తప్పులు చేసేది వాళ్ళే.
ఓకే.
నన్నేం బీక్తలే అనే ధోరణి. ఏ రేపు మన గవర్నమెంటే వచ్చేది, వాళ్ళని తొక్కి పారేసి జైల్లో వారేసి అని ఒక ఊహాజనితమైన ఊహలలో బతికిర్రు. జనం చెంపపెట్టు కొట్టినట్టు కాంగ్రెస్కి అధికారం ఇచ్చిర్రు, వీళ్ళు వానపాములు అయ్యిర్రు. మరి వీళ్ళ పాపాలు ఎవరు తీయాలి?
ఓకే.
తీయాలా లేదా? ఇన్ని రోజులు మీకు తెలుసా, దాదాపుగా మిట్టపల్లిలో డెబ్బై ఎకరాల భూమి లేపేసారు. మరి ఎవిడెన్సెస్ లేవంటే అన్నీ ఉన్నాయి. ఒక్కటి చక్రధర్ ఎవిడెన్స్ లేకుండా ఏది మాట్లాడాడు, గాలి మాటలు మాట్లాడాడు.
ఓకే.
మేబీ కోర్టులో ఓడిపోతాం గెలుస్తాం రెండు పక్కన పెట్టండి, సాక్ష్యాలు అయితే ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉందా లేదా?
ఇవాళ సిద్దిపేటలో జరిగిన అక్రమాలు కావా?
ఓకే.
ఎన్ని అక్రమాలు? సూడా ఆఫీస్ అక్రమంగా కట్టలేదా?
ఓకే, వీటన్నిటి మీద మీ ఫైట్ ఉంటుందా?
దాని కబ్జా కాదా? ఇప్పుడు వినండి, ఖచ్చితంగా ఎమ్మెల్యే ఆఫీస్ ఏదైతే మీరు మాట్లాడుతున్నారో అది రూల్స్కి విరుద్ధంగా ఉన్నది.
మీరు లీగల్ ఫైట్తో పాటు లీగల్ ఫైట్ చేస్తున్నారు.
మొన్నటిదాకా మంత్రి కార్యాలయం అని పెట్టుకొని ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అని పెట్టిర్రా, అది ముందట కబ్జానే వెనక కబ్జానే.
ఓకే. ఓకే.
అది అసలు ఎంత ప్లేస్లో కట్టాలండి? ఆ డైమెన్షన్ ఎంత, ఆ ఏరియా ఎంతలో కట్టాలి, ఎంతలో కట్టిర్రు అంటే వీళ్ళ విలాసాల కోసం ముందటోని ఎనుకొని ముంచి కబ్జా గురి చేసి, మీకు దమ్ము <clears throat> మీకు దమ్ముందా అని నేను అడగా. విద్యుత్ దమ్ముంది కాబట్టి ఒక వా సిద్దిపేటలో ఇప్పటి వరకు ఒక్కరికి నోరు పెగులుతలేదు. మీరు మాట్లాడిర్రు, కొట్లాడిర్రు, పోయిర్రు, ఒక మేము వార్త వేస్తే ఇరవై గంటలల్లా మనకు ఒప్ప కూల్చిర్రు. అలా ఎమ్మెల్యే ఆఫీస్ ఎందుకు కూల్చారు అని నేను అడుగుతున్నా, సూడా ఆఫీస్ ఎందుకు కూల్చారు అని నేను అడుగుతున్నా. అది నిబంధనలకు విరుద్ధంగా ఉంది. రేపు నీకు చేతన అవుతుందా రమేష్? పోయి కెమెరా పెట్టి మా ఎమ్మెల్యే కార్యాలయంలో
తప్పకుండా మా స్థాయిలో మేము పోరాటం చేస్తున్నాం. మీ స్థాయిలో మీరు ఇప్పటిదాకా అలిగేషన్స్ ఏవైతే చేసారో, అక్రమాలు జరుగుతున్నాయని ఏదైతే అలిగేషన్ చేస్తున్నారో చక్రధర్ గారు, మీరు ఇప్పటిదాకా ఏవైతే అలిగేషన్ చేస్తున్నారో, మీరు లీగల్ ఫైట్ చేస్తున్నారు, ఓకే, అది అల్టిమేట్గా ఎవరు బెనిఫిట్ పొందుతారు అనేది తర్వాత విషయం, అది న్యాయస్థానంలో ఉంది.
కాదు, ఇప్పుడు నువ్వు కూడా పోరాటం నువ్వు పోరాటం చేస్తున్నావు కదా.
మీరు సుడాలో కానీ మిట్టపల్లి కానీ ఇట్లా చాలా రకాలుగా చేశారు. ఆ విషయంలో మీరు ఏం చేయబోతున్నారు? మీరు ఎట్లాంటి ఫైట్ చేయబోతున్నారు? సిద్దిపేటలో అసలు ఉంటారా? మీరు లీగల్ ఫైట్ చేసుకుంటే హైకోర్టులో హైదరాబాద్లో ఉండొచ్చు, మరి సిద్దిపేటకు వచ్చి ఏమైనా పోరాటం చేసేది ఉందా?
ఓకే, అది ఇవాళ రేపు ఒకటి చెప్తా వినండి.
ఇట్లా ఇట్లాంటి వాటి మీద మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతున్నారు?
ఒకటి ఇప్పుడు ఈ డ్రామాటికల్ క్యాండిడేట్స్ ఉంటారు, వీళ్ళంతా ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి పబ్లిక్లో కనబడుతారు.
ఓకే
పబ్లిక్లో కనబడేదే వీళ్ళు. అందుకు చక్రధర్ మాత్రం ఎందుకంటే పుండు పచ్చుకున్నప్పుడే అది ఓడికొట్టిండో కనుక్కోవాలి.
ఓకే
అది మొత్తం ఎండిన తర్వాత నువ్వు నాకు దెబ్బ తగిలిందకపోతే ఏది దెబ్బ అయిపోయింది కానీ అంటారు, అంతే లేదా?
ఓకే
ఇప్పుడు ఈ పచ్చి మీద అంటే మాకు లిమిటేషన్ ఉంటుంది.
ఓకే
ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుందంటే ఏదైనా జరిగినప్పుడు అవకతవకలు జరిగితే నలభై ఐదు రోజుల లోపల నువ్వు కోర్టును ఆశ్రయించాలని చెప్తుంది.
okay
ఆ నలభై ఐదు రోజులు నిన్నటితోటి అయిపోయింది, మొన్నటితోటి అయిపోయింది, ఇప్పుడు ఛాన్స్ లేదు.
okay okay
ఈ నెల రోజులు నేను కాలయాపన చేసి, ఈ నలభై ఐదు రోజులు కాలయాపన చేసి ప్రజలల్లో తిరిగితే వాళ్ళకేం ఒరిగేది లేదు.
okay
వాళ్ళకి ఒరిగేది వాళ్ళకి ఏం ఒరగాలంటే ఈడు అక్రమార్కుడు, వీడు మా ఓట్లను దొంగతనంగా ఎంఆర్ఓ ఆర్డీఓ కలెక్టర్తో కలిసి ఈవీఎంలలో అవకతవకలు చేసిర్రు, కౌంటింగ్లో అవకతవకలు చేసిర్రు, పెయిడ్ బ్యాచ్ వాళ్ళని తీసుకొచ్చి ఒక దగ్గర లాక్ చేసి దొంగోట్లు వేసిర్రు. ఇది నిరూపించాల్సిన బాధ్యత నా మీద ఉంది.
ఓకే, దాన్ని నిరూపించండి.
ఎస్,
మున్ముందు మీరు ఇప్పటిదాకా చెప్పినట్టు మీరు మున్ముందు పోరాటం చేస్తారా చెయ్యరా, చేస్తే ప్రజలు ఎట్లా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, కన్విన్స్ అవుతారా లేదా అనేది తర్వాత రాబోయే ఎన్నికల్లో తెలుస్తుంది. ముందుగా ఇప్పుడు అతి దగ్గర ఉన్నటువంటి ఎంపీ ఎన్నికల మీద మీ అభిప్రాయం ఏంది? ఎంపీ ఎన్నికలకు మీరు ఏం చేయబోతున్నారు దీని గురించి?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో నంబర్ వన్ ఈ మాట అయిపోయే ముందు చెప్తా, లక్ష యాభై వేలు మెజారిటీ అన్నాడు, లక్ష యాభై వేలు వదిలేరా లక్ష చాలన్నాడు.
ఓకే, చెప్పండి.
లక్ష అనుకున్నాడు, అరే మనం గెలిస్తే చాలరా అనుకున్నాడు. ఇవి ఇంటర్వ్యూ చూసే వాళ్ళకి చెప్తాను బీఆర్ఎస్ వాళ్ళకి, గెలిస్తే చాలని మన బాస్ గజ్జుమని అనిపించిండని తెలుసు.
ఓకే
లాస్ట్కి వస్తే నీ ఓట్లు ఎనభై రెండు వేల మెజారిటీ ఏదో మాయి కొట్టేసి మాయి దొంగతనం చేసిన దొంగకు వచ్చిన ఓట్లు అవి.
ఓకే.
అర్థమైందా? మేము వేసిన బిచ్చం మా మా వాళ్ళకెళ్ళి మేము తినే తల్లలకెళ్ళి అన్నం అడుక్కొని దొబ్బేస్తే ఆ ఓట్లు వచ్చినాయి. ఓకేనా? నిజాయితీకి వచ్చిన ఓట్లు కావు. కావాలంటే ఆయనకు రోజు నిద్ర కూడా పడతలేదు. గిట్టెట్లు అయిపోయిన పరిస్థితి, దొంగతనం చేస్తే తప్ప జనంలో తిరగకపోతాని. రెండోది, అక్కడ ఎట్లయితే పనిచేసిందో పది రోజులల్లా ఈ ఎలక్షన్స్లో ఎంపీకి గెలవనీయా, ఎట్టి పరిస్థితిలో బీఆర్ఎస్ గెలవది. రాసి పెట్టుకో, మీ ఛానల్కి చెప్తున్నా, ఈసారి గెలవనీయా.
ఓకే.
ప్లెంటీ ఫుల్ టైం ఉంది, ఫుల్ టైం ఉంది.
ఉమ్మడి మీరు సిద్దిపేట లాంటి ఒక్క నియోజకవర్గంలో ఉన్నారు, మీరు బాయిలో కప్ప లెక్క అనొచ్చు, మరి ఏమనొచ్చు, కానీ ఉమ్మడి మెదక్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, ఆరిట్లలో బీఆర్ఎస్ గెలిచింది, మీరు ఎట్లా గెలవనియా అని చెప్పి శబ్దం చేస్తారు. అంటే ఒక ఉమ్మడి మెదక్
ఇక్కడే రమేష్ మంచి పాయింట్ అడిగిను, మంచి పాయింట్. ఈ ఇప్పుడు ఏమన్నావు
ఉమ్మడి మెదక్ శాంతించే శక్తి మీ దగ్గర ఉందా అంటున్నా.
చెప్తా విను. ఇంకొక చిన్న లైన్ ఉంది. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ చూడండి, ఈ హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న జాగలల్లో నాకు ఇప్పటికీ అర్థం కాదు, ఆ రఘునందన్ రావు వాళ్ళ బ్యాచ్ ఎందుకు సైలెంట్ ఉంటారో తెలియదు. వాళ్ళందరూ నలభై నాలుగు వేల ఓట్లతో ఓడిపోతే జనం మీద నూకేసిరు. కానీ అసలు ఏంది అని ఒక్కడు ఇన్వెస్టిగేట్ చేయ శాతగాలే. పెద్ద పెద్ద డైలాగులు మాత్రం చెప్తారు, ప్రజల తీర్పు ఫైనల్. అరే బాబు, ప్రజల తీర్పు కరెక్టే ఇచ్చి ఉండొచ్చు, ఎవడైనా ఎడమటం చేసిండో ఏమో, అది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు కత్తికి రెండో వైపు కూడా ఉంటుంది. ఈ పాత కంత్రి హరీష్ రావు ఏంటంటే ఒక అన్ని ఎట్టుంటాయంటే అన్ని ఒక చిల్లర రాజకీయం ఉంటుంది. ఒక స్టేట్ ఫైట్ రారా చూసుకుందాం అనేటట్టు ఉండదు. వీని ఇంట్లో ఏముంది, వాని పిల్ల ఏడిపోతుంది, వీని బామ్మారిది ఏం చేస్తాడు, వాడు కాలేజీలో నన్ను లవ్ చేసిండా, అన్ని పర్సనల్గా తీసుకొని పర్సనల్గా చేస్తాడు.
ఓకే.
ఆయనకి మగోన్ లెక్క రాజకీయం రాదు. ఒకటి చెప్పాలా, నిజంగా సిద్దిపేట మొన్న ఫైట్ చేసేటప్పుడు నన్ను చంపుతారని అందరు చెప్పినా నా బొంగులో ప్రాణం పీకినా పర్వాలేదు కొట్లాడుకుంటా పోతా అని దిగినా కాబట్టే ఇన్ని మాటలు మాట్లాడుతున్నా.
చెక్
ఇప్పటికి సిద్దిపేటలా ఇప్పటికి సిద్దిపేటలో చాలా మంది కూడా ఆయన గురించి మాట్లాడాలంటే భయపడుతున్నారు. అరే బాబు, అది ఓడిపోయిన పార్టీ, ఓడిపోయిన మంత్రి.
మాటలు బాగా చెప్తున్నారు చక్రధర్ గారు. మీరు ఇందాక చెప్తున్నట్టు హరీష్ రావు ఏం చేస్తాడు అనేది ఆ ప్రొసీజర్ అనేది కౌంట్లోకి రాదు, అల్టిమేట్గా రిజల్ట్ మాట్లాడుతుంది, అంటే విజయం మాట్లాడుతూ అంటారు కదా.
ఓకే, రిజల్టే మాట్లాడుతుంది కదా.
మరి అసలు మీరు ఆ విషయాన్ని మర్చిపోయి ఓకే అవునవును అల్టిమేట్ తప్పకుండా
ఓ రెండు రోజులు, రెండు సంవత్సరాలు ఓపిక ఉందా? రెండు సంవత్సరాలు ఓపిక ఉంటే ఆయన అనర్హుడు అని ప్రకటించేలాగా నేను చేస్తా. ఈ ఈ ఫుటేజ్ దా దాపెట్టుకోండి, ఖచ్చితంగా కడిగే జనానికి చూపించండి.
తప్పకుండా
రెండు రోజులు ఓపిక పట్టాలి. న్యాయం అంటే రాత్రి సంసారం చేయగానే పొద్దుగాల పిల్లల్ని ఎత్తుకోరు, తొమ్మిది నెలలు ఓపిక ఉండాలి. చెట్టు వెయ్యాల పెట్టంగానే రేపు పళ్ళు తెంపాలంటే కలవది. ఆశ ఉండొచ్చు కానీ దానికి ఓపిక ఉండాలి.
ఓకే ఓకే
ప్రకృతి హైబ్రిడ్ కాదు.
ఓకే
హైబ్రిడ్ రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే హరీష్ రావు ఉంది చూడు, అది హైబ్రిడ్ బిడ్డ.
ఓకే.
ఆర్గానిక్ బిడ్డ చక్రధర్ అంటాడు ఇంకా రెండేళ్లలో చూడు, ఈయన అనర్హుడు అని ప్రకటిస్తారు ఖచ్చితంగా చెప్తున్నా. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిచినా పర్వాలేదు కానీ బీఆర్ఎస్ మాత్రం గెలవనియ మెదక్లో. మరి చక్రధర్ నీకు అంత సీన్ ఉందా అంటే, అరే బాబు పోయి అమెరికాకి వెళ్ళి ఫోన్ చేస్తారు, అమెరికాలో ఒక చాలా గొప్ప వ్యక్తి అట, నా గురించి మాట్లాడుతుంటే నా ఫాలోవర్ నాకు ఫోన్ చేసి చాలా గొప్పగా అనిపించింది అన్న, నీ గురించి ఇక్కడ కూడా మాట్లాడుతున్నారు అంటే మంచి ఎక్కడున్నా మాట్లాడతారు. మీరు ఏడు నియోజకవర్గాలకి ఏడు నియోజకవర్గాలతో అయిపోలే చక్రధర్ అంతడున్నాడు.
ఓకే.
నిన్న ఢిల్లీ పోయినా, ఢిల్లీ పోతే ఢిల్లీలో గుర్తుపట్టి నా గురించి మాట్లాడుకుంటారు చక్రధర్ భయ్ అని. ఎక్కడ ఏడు నియోజకవర్గాలు మాట్లాడుతున్నావు, పది రోజులు టైం ఇస్తేనే ఏడు చెట్ల నీళ్ళు అయిపించిన, మరి ఇప్పుడు ఫుల్ టైం ఉంది.
చక్రధర్ గారు, ప్రతి వ్యక్తికి యూనిక్ ఫాలోవర్స్ ఉంటారు, యూనిక్ వ్యూవర్స్ ఉంటారు. మన ఇన్స్టాల ఫాలోవర్స్ కూడా ఎక్కడెక్కడో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉంటారండి.
అవును ఉంటారు.
అంత మాత్రం నాకు కంబైన్డ్ పాలిటిక్స్లో కంబైన్డ్ ఫోర్స్ అనేది అవసరం.
ఓకే
మీకు సిద్దిపేటలో ఎంత పవర్ ఉంది, సిద్దిపేటలో ఎంత బలం ఉంది, ఉమ్మడి మెదక్లో ఎంత పవర్ ఉందని కౌంట్లోకి వస్తుంది. కానీ మీరు అన్నట్టుగా దుబాయ్లోనూ అమెరికాలోనూ ఉన్న వాళ్ళు మీకు ఏ విధంగా ఉపయోగపడతారు అనుకుంటున్నారు?
రైట్ రైట్ ఒక్క మాట ఒక్క మాట సరే, దీనికి ఒక ఛాలెంజ్ తీసుకుందాం. చక్రధర్ నీకు వచ్చి ప పదిహేడు వేలేనే, నువ్వే ఎక్కువ ఊహించుకొని ఏ నువ్వే ఎక్కువ ఊహించుకొని కొట్లాడుతున్నావేమో అని అనడానికి ఈ ఎంపీ ఎలక్షన్స్ చూసుకుందాం.
అదే మీకు నేనేమంటు ఓకే.
ఈసారి ఎంపీకి నేను ఏ పార్టీకి అయితే సపోర్ట్ చేస్తానో ఆ పార్టీకి నా తరఫున ఒక డెబ్బై వేల ఓట్లే ఇస్తా, డెబ్బై వేల ఓట్లే ఇస్తా, ఛాలెంజ్.
ఓకే.
అవి రాకపోతే రాజకీయాలకు సైడ్ అయిపోయి అదే సర్వీస్ చేసుకుంటూ బతుకుతా, రాజకీయాలకు రానని చెప్తున్నా. ఖచ్చితంగా ఈసారి చక్ర బీఆర్ఎస్ ఓటమి ఓటమిలో చక్రధర్ది కీలక పాత్ర ఎంపీ ఎలక్షన్స్లో.
ఓకే.
మేబీ కేసీఆర్ నిలబడ్డా, నాకు ఎవడు నిలబడ్డా, టార్గెట్ అనుకున్నప్పుడు మనిషిని చూడ నేను, టార్గెట్నే చూసుకుంటా.
ఓకే.
మనిషిని చూస్తే పని చేయలేము. టాలెస్ట్ పర్సనాలిటీ, స్మాలెస్ట్ పర్సనాలిటీలు ఉండే ఈడ టార్గెటే ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇంకా కూడా బీఆర్ఎస్కి ఎట్లా సపోర్ట్ చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఏదో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తెచ్చిపెట్టినట్టు నాకు అర్థం కాదు. జనం మాట్లాడు, జనం కాదు కొంతమంది పెయిడ్ బ్యాచ్ వాళ్ళు మాట్లాడతారు, మా అన్నతోటి పెట్టుకుంటే ఏమవుతుంది, ఏం కాదు, మీ అన్నతో పెట్టుకుంటే ఇంకా పదివేలు మెజారిటీ తగ్గుతుంది మీ అన్న.
చక్రధర్ గారు మీరు అవును, నేను కూడా అదే అంటున్నా. హరీష్ అన్నతో పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో మీరు చూసారు ఆల్రెడీ.
చూసాం కాబట్టి చూసాం కాబట్టి ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది.
సిద్దిపేట రైట్, నేను నేను చెప్తున్నాను, సిద్ది సిద్దిపేటలో ఇంకా ఆయన అధికారంలో ఉన్నాడు. సిద్దిపేటలో మాత్రం మీరు అనుకుంటున్న సిద్దిపేటలో మార్పు రాలేదు. ఆయనే ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన అనుచర వర్గం ఉంది, ఆయనకు కావాల్సిన అది అధికారులే ఉన్నారు, పోలీస్ వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ ఉంది, ఇంకా ఆయన రాజ్యం ఉంది ఇక్కడ. మీరు ఇప్పుడు కూడా బాగా మాట్లాడేస్తున్నారు, మరి తర్వాత ఏమవుతుంది మరి?
తర్వాత ఏం కాదు, ఆయన పరువు పోతుంది అంతే ఎంపీ ఎలక్షన్స్లో. ఓకే, ఎంపీ ఎలక్షన్స్లో వాళ్ళకి శాతనైతే నన్ను కాదని నన్ను కాదని గెలువని చూడు. మళ్ళీ చెప్తున్న ఛాలెంజ్, పెద్ద పెద్ద మాటలని ఎవడెవడో అనుకోగానే అయిపోదు. ఇంట్లో వన్నోళ్ళకి చెప్తున్నా, ఇంట్లో వాడిని మాట్లాడు గొప్ప కాదు. దమ్ముంటే ప్రచారంలో తిరిగి చూడు, జనం నాడి పట్టుకొని చూడు, ఒకరి కష్టాన్ని తెలుసుకొని చూడు. పది రూపాయలు దానం చేయని ప్రతి ఓడు నన్ను విమర్శిస్తా ఉన్నాడు. వాళ్ళకేం తెలుసండి, వాళ్ళకి ఏం తెలుసు? అవ్వ మీద బువ్వగాళ్ళు, వాళ్ళ అన్న ఆట అన్న చారన్న కుక్క బిస్కెట్ వేసినట్టయితే కుక్క లెక్క వాళ్ళ దగ్గర పడి ఉంటారు. అట్లా పడుండడానికి రాలే. నేను దొర మీద కొట్లాడినా, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కొట్లాడినా, మరి వాళ్ళ ప్రభుత్వమే లేదు, వాళ్ళ చీరిసింత కడతా ఇప్పుడు.
రైట్. ఇక్కడ ఇక్కడ మీరు ఇంకో పాయింట్ మార్చు, ప్రభుత్వం లేదు, బాధ్యతలు తగ్గిపోయినాయి. ఆయనకు మంత్రిగా ఉన్నప్పుడు అంటే పెద్ద కాన్సన్ట్రేట్ చేయలే, కానీ ఇప్పుడు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఫోర్స్ పెరుగుతుంది. ఇక్కడనే ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టే అవకాశం అవుతుంది, గ్రౌండ్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనతో పని లేదు. ఇదే సిద్దిపేటలో, ఇదే ఉమ్మడి మెదక్లో కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. మరి ఆయన ఫోర్స్ని తట్టుకుంటారా అని అడుగుతున్నాను. అదే ప్రశ్న మళ్ళీ అడుగుతున్నా, రిపీట్ చేస్తాను.
ఆయన ఫోర్స్ లేదు, బీర్స్ లేదు, ఇంటికాడ నలుగురు లేరు. గాలిని వానోని విన్నోని రారా ఇంటికాడ ఎవ్వరు లేరు అంటే కావాలి కుక్కలు లెక్క వచ్చి కూర్చుంటారు. కానీ తొందరలో మున్సిపల్ కూల్చుడే. నేను గత సంవత్సరం కరీంనగర్లో ఒక హోటల్లో చెప్పిన, ఎవడో కౌన్సిలర్ మామని బెదిరిస్తే పిచ్చి పిచ్చి తమాషాలు చేస్తే మున్సిపల్ కూలుస్తా అని. మీకు ఇంకో విషయం చెప్పాలా, ఇప్పుడు మున్సిపల్ కూలడంలో చక్రధర్దే పెద్ద పాత్ర. ఈడున్న ఎవడో నలుగురు ఐదుగురు ఐటంగాళ్ళు ఏం కాదు, చక్రధర్ దాని వెనుక ప్లాన్ చేస్తుండు. నేను కూడా చెప్తా, కాన్సన్ట్రేట్ చేయలేదు ఇన్ని రోజులు మంత్రి, నువ్వు గత మంత్రి కాన్సన్ట్రేట్ చేసిండు కాబట్టి అడ్డమైన కేసులు పెట్టిండు, అడ్డమైన కేసులు పెట్టిండు. నా ఒక్కరి మీద కాదు, ఇలాంటి కేసులు సిద్దిపేటలో చాలా మంది మీద ఉన్నాయి, నీ మీద కూడా పెట్టిండు.
అవును.
అర్థమైందా? ప్రతి ఒక్కడు బాధితుడే. కొంచెమైనా సిగ్గుండాలి. యువతరం చదువుకొని పోలీసులు అయినా మనం చూస్తే వారి మీద కేసు పెడితే వాడు ఏ సెలక్షన్స్కి పాస్ అవుతాడండి? తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాలు ఏ శాతగాక పోరగాళ్ళందరి మీద కేసులు పెట్టించి ఎవరిని ఉద్యోగానికి లేకుండా చేసింది. ఇది ఒక కుట్ర. రెండో చెప్తా, ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తుండు కదా మరి సిద్దిపేటలో, రమ్మని చూసుకుందాం, రమ్మని చూసుకుందాం అంటున్నా. నాకు కూడా పెద్ద పనేం లేదు, పనులని వేరే పనికి ఎంపీ ఎలక్షన్స్ దాకా ఎంపీ కాదు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎల్లా కూడా మీ గులాబీ రెక్కలు వికసించాయి.
ఓకే.
ఆ రెక్కలు వీకేస్తా, ఊరుకునే ప్రసక్తే లేదు.
ఓకే. ఓకే.
మీరు చేసిన దరిద్రానికి ఎవడో కొన్ని సిద్దిపేటలో భజనగాళ్ళు ఉంటారు కావచ్చు, ఈ కబ్జా భూములు ఉంటాయి చూడు, ఏడా మంత్రి తొవ్వి తీస్తాడో లేకపోతే ఆడీడ ఏ పోరిలతోటి దొరికిన వీడియోలు దగ్గర పెట్టుకొని బ్లాక్మెయిల్ రాజకీయం నడుస్తుంది. సిద్దిపేటలో కౌన్సిలర్ ఎందుకు బయటికి రారు?
ఓకే.
ఏం చెప్తాడంటే కౌన్సిలర్కి, అరే జాగా నువ్వు ఇల్లు కట్టుకోపోరా అంటాడు. తర్వాత ఏం చేస్తాడు, వీడు ఎప్పుడైనా ఎటమటం చేసినప్పుడు ఈ జాగాలో వీడు కబ్జా పెట్టినది మీద ఏడ కూలుస్తాడని భయానికి వాడు బయటికి రాడు.
ఓకే.
కానీ ఈసారి చక్రధర్ హామీ ఒకటి ఉంటుంది, సంక్రాంతి తర్వాత కరెక్ట్గా ఎంపీ ఎలక్షన్స్కి ముందే మున్సిపల్ కూలిపోతుంది.
ఓకే.
ఎంపీ ఎలక్షన్స్కి ముందే మున్సిపల్ కూలిపోతుంది.
ఈ కూల్ చేయడాలు ఇవన్నీ భూస్థాపితం చేయడాలు అన్నీ వదిలిపెట్టి ఒకసారి చివరిగా సిద్దిపేట ప్రజలకు మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తున్నారు? మీరు గ్రౌండ్లో ఉండి మీకోసం మీ ప్రజల పక్షాన్ని నిలబడతా అని చెప్పేసి మీరు ఎట్లాంటి హామీ ఇవ్వబోతున్నారు? సిద్దిపేట ప్రజల గురించి ఉద్దేశించి మాట్లాడండి ఒక విషయం.
సిద్దిపేట ప్రజలకు ఒక్కటే నా నుంచి వినతి ఏంటంటే, మొన్న మీరు వేసిన ఓట్లు నిజమే, మీరు బలపరిచిన వ్యక్తి నిజమే.
కానీ కొంతమంది అక్రమార్కులు డబ్బులు ఆశ చూపి మనల్ని నిరాశకు గురి చేసిర్రు. అయినా కానీ మనము అందలం ఎక్కాలని ఎప్పుడు అనుకోలేదు, అవినీతి పరుల్ని చెండాడాలి అనుకున్నాం. నేను ఇంకోటి చెప్తున్నా, వచ్చే ఈ ఎన్నికల్లో, ఈ ఎంపీ ఎన్నికల్లో నాకు తోడుగా నిలబడుండి, నాకు నీడగా నిలబడుండి, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరికి అన్యాయం జరగదు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఫలితం మీ ఇంటి దగ్గరికి వచ్చేలా చేసే బాధ్యత నాది. కానీ ఒకటే వినతి, వ్యవస్థలో నరకడాలు ఉండొద్దు, పీకేయడాలు ఉండాలి. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ అనేది మనం నరికేసినాం, నరకడం కాదు, వేర్లతో పీకేయాలి. దీన్ని వేర్లతో పీకేయాలంటే ఈ ఎంపీ ఎలక్షన్స్లో ఎవడు కూడా వాళ్ళ ఓటేయద్దు. తెలంగాణ వాళ్ళు ఒక్కరు లేలేదు, ఎంతోమంది చచ్చిపోయారు, ఎంతోమంది కొట్లాడారు. తెలంగాణ పోరాటం కంటే తెలంగాణ వచ్చిన తర్వాత చేసిన పోరాటమే చాలా దారుణమైన పోరాటం. మాలాంటి యువతరాన్ని ఎందుకు బలికి రాకుండా చేసిండు? వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇవ్వలేదు. ఏడు లక్షల కోట్ల అప్పున్నది మన మీద. ఈసారి కేసీఆర్ నిలబడ్డా గెల గెలవద్దు. హరీష్ రావు ఈ పంత సిద్దిపేట కొమర్షియల్ గీక్కున్న పది ఓట్లు బీఆర్ఎస్కి వేయొద్దని నేను కోరుతున్నా. నెక్స్ట్ ఏం చేయబోతున్నా అనేది నేను మీకు తొందరలోనే చెప్తా. ఒక మంచి నిర్ణయం ఒకటి గుర్తుపెట్టుకోండి, చక్రధర్ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలు బాగుండాలనే తీసుకుంటాడు. కొంతమంది ఇక చీడ పురుగులు ఆడిడ టైంపాస్ పుట్టిన వాళ్ళు కొంతమంది ఏం చెప్తారంటే, దొర కాళ్ళ కాడ బాంచన్ కాలు మొక్తా అని వాడు వాడి ఉంటాడు. వాడు బానిస కావచ్చు, మనం కాదు. వాడు ఆనే పని చేతగాక పనికి వంగక వాడు వేసిన మెతుకులు తిని బతుకుతుంటాడు. అలాంటి వాళ్ళు కామెంట్ చేసిన నేను పట్టించుకోను. అల్టిమేట్గా ప్రజలకు మంచి జరగాలి. సిద్దిపేట నియోజకవర్గంలో నా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, అవ్వతాతలందరికీ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఫలితాన్ని నేను దగ్గరుండి ఇప్పిస్తా, నేను దగ్గరుండి ఇప్పిస్తా. నేను ఏ పార్టీలో లేకపోయినా ఏ పార్టీలో ఉన్నా మీకోసం పనిచేస్తా. ఖచ్చితంగా నా మాటకు విలువిచ్చి పది రూపాయలు గుడికాడ వేయాలంటే నేను ఆలోచించే ఈ రోజుల్లో కొన్ని పది కోట్ల రూపాయల దాకా నేను ప్రజలకు ఇచ్చిన అంటే నేను ఓట్లు గెలుద్దామనో ఓట్లు చీల్ద్దామనో రాలేదు, సర్వీస్ చేద్దామని వచ్చిన. ఆ క్రమంలో చాలామంది అక్రమార్కులు చేరి ఆగమాగం చేసిర్రు. ఈ ఎలక్షన్స్లో మాత్రం బీఆర్ఎస్కి సమాధి కట్టాలి. కేసీఆర్ నిలబడితే మాత్రం ఇంట్లో నలుగురికి ఓటేయనోడు ఉంటే కూడా మనోన్ని ఫోర్సబుల్గా తీసుకెళ్ళి ఓటేయించి న్యాయంగా కేసీఆర్ కూడా ఓడించి మెదక్ పార్లమెంటు న్యాయానికి అప్పచెప్పాలని కోరుకుంటున్నాను.
Right Right చలో చూద్దాం.
Thank you.
మరి చక్రధర్ గౌడ్ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఆ సవాల్ ఏదైతే ఉందో లక్ష ఓట్ల మెజారిటీ దిస్తానని చెప్పేసి ఆ విషయంలో అయితే సక్సెస్ అయ్యారు. మరి ఇప్పుడు చేస్తున్న అలిగేషన్స్ ఎంతవరకు ప్రూవ్ చేసుకోగలుగుతాడు, ఈ రిగ్గింగ్ను ప్రూవ్ చేస్తాడా లేదా అనేది మళ్ళీ మన కాలేయం నిర్ణయిస్తుంది. చూద్దాం. Thank you.